చిన్న గుడిసెలో prayer స్టార్ట్ చేసినప్పుడు నేను ఆ గుడిసెలో కన్నీరు గార్చి బలిపీఠం పట్టుకొని ఏడ్చి నా దేవుణ్ణి నేను అడిగిన మాట అది. నీకోసం వాడబడినప్పుడు నీ చేతులు ఒక పాత్రగా నేను వాడబడినప్పుడు, నీకోసం ఫలించనప్పుడు, నీ చిత్తం నెరవేర్చలేనప్పుడు, నాలుగు ఆత్మల రక్షణ కోసం వాడబడలేనప్పుడు ఎందుకు బతికుండాలి ప్రభువా? నేను నీవు ఇచ్చే ఆశీర్వాదాలన్నీ తిని లోకాన్ని అనుభవించడానికి బతకాలా నేను? నాకొద్దు ప్రభువా జీవితం. నేను నీ కోసం ఫలించాలి, నీ చిత్తం చేయాలి. నీ ప్రభావంతో నన్ను నింపుతావా నింపవా? నీ శక్తితో నన్ను నింపుతావా నింపవా? నన్ను వాడుకుంటావా వాడుకోవా? దీన దరిద్రులు నీళ్లు వెదగుచున్నారని నువ్వే అన్నావు కదా. నీ ఆహారం కోసం గొర్రె పిల్లలు ఉన్నాయని నువ్వే అన్నావు కదా. నీ శక్తి లేకపోతే నేనేం చేస్తా ప్రభువా? నువ్వు బలం ఇవ్వకపోతే నేనేం చేస్తా ప్రభువా? నా ప్రజల మీద ఎవరికి దయగలిగిద్ది ప్రభువా? నా ప్రాంతం ఎలా రక్షించబడిద్ది ప్రభువా? నా ప్రాంతాన్ని దర్శించు ప్రభువా. నేను ఏడ్చాను నా దేవుని ముందు, వినబడింది ఆయన సన్నిధిలో. నీ పనికి ప్రయోజనకరం కాని నా బతుకు ఉండేమి, చస్తే ఏమి? నువ్విచ్చే కేవలం అనుభవించి ఆనందించడానికన్నా బతుకు కాదు, కాదు, నీ కోసం ఖర్చు అయిపోవటానికి నా జీవితం. నా ప్రభువా, నీ శక్తితో నన్ను నింపవు, నీ బలంతో నన్ను నింపవు, నీ ప్రభావంతో నన్ను నింపవు, నీ కోసం నన్ను వాడుకోవు. నా దేవుని పాదాలు పట్టుకుని ఏడ్చాను. బిడ్డ, నువ్వు ఏడవద్దు, నువ్వు అడగొద్దు దేవుణ్ణి, అడుగు. నా తండ్రి నీకు శక్తిని ఇవ్వకపోతే అప్పుడు అడుగు. నువ్వు అడుగు, నువ్వు అలాగా దేవుణ్ణి గోజాడు, కృపనీయమని అడుగు, శక్తినీయమని అడుగు. నీకోసం వాడబడనప్పుడు నా బ్రతుకు అర్థం లేదయ్యా అని అడుగు. మాట్లాడుకో దేవునితో, మనసిప్పి మాట్లాడుకో. ఎవరిని పట్టించుకోవద్దు, చెయ్యి, ప్రార్థన చేయి, కన్నీళ్ళతో దేవుని పాదాలు పట్టుకో. నన్ను అభిషేకించి నన్ను ఇలా వాడుకున్న దేవుడు నిన్ను వాడుకుంటాడు. నీవు అడుగుపెట్టిన ఇళ్ళు ఆశీర్వదించబడతాయి, నువ్వు అడుగుపెట్టిన సమాజాలు ఆశీర్వదించబడతాయి, రక్షించబడతాయి. నువ్వు చేతులుంచిన వ్యక్తులు స్వస్థత పొందుతారు. నువ్వు ఎవరి కోసమైనా ఒక మాట విజ్ఞాపన చేసావంటే నెరవేరిది తమ్ముడా. భక్తిపరుడవుగా తయారు కావాలి, ఆత్మీయుడిగా తయారు కావాలి. సమాజాలని క్రీస్తు కొరకు ప్రభావితం చేసి దేవుని శక్తిని లోకానికి చూపే వ్యక్తిగా నువ్వు తయారు కావాలి తమ్ముడా. దేవుని శక్తిని లోకానికి చూపే వ్యక్తిగా నువ్వు తయారు కావాలి. ఎవరి చేతుల కోసమో నువ్వు వెంపర్లాడటం కాదు నాన్న.
ఇదిగో నువ్వు చేతులుంచమని ప్రజలు నిన్ను అడిగే విధంగా నువ్వు తయారు కావాలి. నా తండ్రి అలా చేయునుగాక. చెల్లి అడుగురా, చెల్లి అడుగురా, మోకాళ్ళు కన్నీరు గార్చురా. నా తండ్రి నీకోసం వాడబడనప్పుడు నా జీవితం ఎందుకు తండ్రి? నీకోసం ఫలించనప్పుడు నా బ్రతుకు ఎందుకు తండ్రి? నీ ప్రభావం నాకు లేనప్పుడు నా జీవితం ఎవరికి ప్రయోజనం తండ్రి?
ప్రయోజనం తండ్రి?
నా సమాజం అంతా నశించిపోతుంది.
సమాజం అంతా నశించిపోతుంది.
నా సమాజం నీ మహిమను చూడాలి కదయ్యా.
చూడాలి కదయ్యా, నేనే వారధి కావాలి,
దానికి నేనే వారధి కావాలి, దానికి నేనే వారధి కావాలి.
నేనే వారధి కావాలి.
దేవా, నన్ను నీ శక్తితో నింపవా, నన్ను అభిషేకించవా.
దేవా, శక్తితో
నీ దాసుడి వేదన నిజమే ప్రభువా, నీ దాసుడు బాధపడింది వాస్తవమే ప్రభువా.
అభిషేకించు. వేదన నిజమే ప్రభు, వాస్తవమే ప్రభు.
ఎదుగు బొదుగు లేని ఆత్మీయ స్థితిలో మేము అలా అణగారిపోయాం తప్ప
అణగారిపోయాను
ఫలించేటువంటి విధంగా మేము లేము. షోమ్రోన్లో ప్రవక్త ఉన్నాడు, దెబోరా అనే ప్రవక్తిని ఉంది అన్న సాక్ష్యాలు మాకు లేవు ప్రభువా.
ప్రవక్త ఉన్నాడు, ప్రవక్తిని ఉంది
అయ్యో దేవా, అయ్యో దేవా, క్షమించు. దేవుని పాదాలు పట్టుకో. నీ దాసుడి కోరిక అంటే అది నీ కోరికేగా ప్రభువా.
కోరికేగా ప్రభు,
మాలో నుండి లోకాన్ని తాకాలని నువ్వు కోరుకుంటున్నావు, మాలో ఉండి లోకాన్ని స్పర్శించాలని నువ్వు కోరుకుంటున్నావు.
తాకాలని నువ్వు కోరుకుంటున్నావు, స్పర్శించాలని నువ్వు కోరుకుంటున్నావు.
మా సమాజాల్లో మా ద్వారా
సమాజాల్లో మా ద్వారా
ఉద్యమాన్ని చూడాలని నువ్వు ఆశిస్తున్నావు.
చూడాలని నువ్వు ఆశిస్తున్నావు.
నీకోసం వాడబడనందు వేదన పడుతున్నానయ్యా, నీకోసం ఫలించనందుకు వేదన పడుతున్నానయ్యా, సిగ్గుగా ఉందయ్యా.
నీ కోసం వాడబడను సిగ్గుగా ఉందయ్యా.
నిజమేగా ప్రభువా,
నిజమేగా ప్రభు,
ఏ పొద్దు ప్రార్థన చేయించుకోవటానికి అలవాటు పడ్డాను కానీ ఎదుటోళ్ళ కోసం ప్రార్థన చేసే స్థితిలో లేనుగా.
చేసే స్థితిలో లేనుగా.
అలాంటి బ్రతుకు అవసరమా నాకు దేవా?
అవసరమా నాకు దేవా?
నీకోసం ఫలించని జీవితం ఎందుకు దేవా?
జీవితం ఎందుకు దేవా?
దయచేసి రాత్రి ఈ ప్రార్థన గైకొన్నాం,
దయచేసి రాత్రి ఈ ప్రార్థన కైకో,
ఈ రాత్రి ఈ ప్రార్థన గైకొన్నాం.
ఈ ప్రార్థన కైకో.
కన్నీళ్లతో నీ పాదాలు పట్టుకుంటున్నాను.
కన్నీళ్ళతో పాదాలు పట్టుకుంటున్నాను.
నీకోసం బ్రతకలేని జీవితం ఎందుకు ప్రభువా?
జీవితం ఎందుకు ప్రభు?
నా ప్రాణం నేను తీసుకుంటే నరకానికి పోతాను,
తీసుకుంటే నరకానికి పోతాను.
నా ప్రాణం నువ్వు తీసుకో, లేదా నీ కొరకు వాడుకో, నీ ప్రభావంతో నింపి వాడుకో.
నా ప్రాణం నువ్వు తీసుకో, లేదా నీ కొరకు వాడుకో, నింపి వాడుకో.
నీ కోసం బ్రతకని, నీ చిత్తము చెయ్యని,
నీ కోసం బ్రతకని, నీ చిత్తము చెయ్యని,
నీ కోసం ఫలించనప్పుడు, పనికి రానప్పుడు నేను ఎందుకు ప్రభువా?
నేను ఎందుకు ప్రభు?
నన్ను క్షమించయ్యా.
క్షమించ.
దీన దరిద్రులు నీళ్లు వెదకుచున్నారు,
నీళ్లు వెదకుచున్నా
వాళ్ళ దప్పిక తీర్చాలి ప్రభువా.
తీర్చాలి ప్రభువా.
జీవజలమై ఉన్న నిన్ను వారికి త్రాగనివ్వాలి ప్రభువా. నేను ప్రభువా నన్ను బలపరచు ప్రభువా, ప్రభువా నన్ను బ్రతికించు ప్రభువా, ప్రభువా నన్ను అభిషేకించు ప్రభువా.
ప్రభువా, నేను ప్రభువా నన్ను బలపరచు ప్రభువా, నన్ను బ్రతికించు ప్రభువా, నన్ను అభిషేకించు ప్రభువా.
లోకమంతా హాయిగా నిద్రపోతున్న వేళ నీ శక్తి కొరకు అడుగుతున్నా ప్రభువా.
నిద్రపోతున్న వేళ
నిద్రను వదిలేసి అడుగుతున్నా ప్రభువా, ఆకలిని వదిలేసి అడుగుతున్నా ప్రభువా.
వదిలేసి అడుగుతున్నా, వదిలేసి అడుగుతున్నా ప్రభువా,
నువ్వు కావాలి,
నువ్వు కావాలి,
నీ శక్తి కావాలి,
నీ శక్తి కావాలి,
నీ కోసం ఫలించాలి.
నీ కోసం ఫలించాలి.
అనేకులకు దీవెనగా నేను మారాలి, అనేకులకు ఆశీర్వాద కారణంగా నా బ్రతుకు మారిపోవాలి.
అనేకులకు దీవెనగా నేను మారాలి, మారిపోవాలి.
నా తండ్రి, నా ఇంటి వారికి, నా బంధుగణానికి, నా సమాజానికి
నా ఇంటి వారికి, నా బంధుగణానికి, నా సమాజానికి
ఆశీర్వాద కారణంగా నేను మారాలి.
ఆశీర్వాదకరంగా నేను మారాలి.
నన్ను అభిషేకించు, నన్ను బలపరచు, నీ కొరకు నన్ను వాడుకో, నీ కొరకు నన్ను వాడుకోమని అడుగుదాం, అడుగుదాం.
నన్ను అభిషేకించు, నన్ను బలపరచు, నీ కొరకు నన్ను వాడుకో, నీ కొరకు నన్ను వాడుకో. అడుగుదాం, అడుగుదాం.
తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మాట్లాడుకో, మనసారా మాట్లాడుకో దేవునితో.
మాట్లాడుకో, మనసారా మాట్లాడుకో, ఏం పట్టించుకో,
ఏం పట్టించుకోవద్దు, ఎవరి ఆలోచనలు చూడొద్దు, ఎవరికి వెళ్ళి చూడొద్దు.
ఎవరికి
మాట్లాడుకో, నీకేం మాట్లాడాలనిపిస్తుంది ఆయనతో మాట్లాడుకో.
నీకేం మాట్లాడాలనిపిస్తుంది, మాట్లాడుకో.
నువ్వు ఇంకా రక్షణ పొందలేదా? రక్షణ కోసం అడుగు.
రక్షణ కోసం రక్షణ కోసం అడుగు, అభిషేకం కోసం వాడబట్టం కోసం
రక్షణ పొందావా? అభిషేకం కోసం అడుగు. అభిషేకం పొందావా? వాడబట్టం కోసం అడుగు. మాట్లాడు.
మాట్లాడు.
ఏది నిన్ను కలచివేస్తుంది?
ఏది నిన్ను కలచివేస్తుంది, ఏది నిన్ను దుఃఖ పెడుతుంది, ఏది నిన్ను క్షోభ పెడుతుంది?
ఏది నిన్ను దుఃఖపెడుతుంది? ఏది నిన్ను క్షోభ పెడుతుంది? నాన్నతో మనసిప్పి మాట్లాడు.
నాన్నతో మనసిప్పి మాట్లాడు.
మన మధ్యలో ఆయన ఉన్నాడు, మన మధ్యలో ఆయన ఉన్నాడు.
మన మధ్యలో ఆయన ఉన్నాడు, మన మధ్యలో ఆయన సన్నిధి మనతో ఖచ్చితంగా ఉన్నాడు.
ఆయన సన్నిధి మనతో ఉంది, ఖచ్చితంగా ఉన్నాడు బిడ్డ. నిద్ర మానుకొని ఆయన సన్నిధిలో కాచుకున్న నిన్ను చూస్తున్నాడు ఆయన.
చూస్తున్నాడు ఆయన,
నీ కన్నీళ్లు చూస్తున్నాడు ఆయన.
చూస్తున్నాడు ఆయన.
నీ గుండెను నలుపుతున్న వేదన అది కూడా చూస్తున్నాడు ఆయన.
వేదన కూడా చూస్తున్నాడు.
నీకు టైం స్టార్ట్ అయింది.
టైం స్టార్ట్ అయింది.
నీకు దేవుని శక్తి, దేవుని కార్యాలు నీ పట్ల నెరవేరే టైం స్టార్ట్ అయింది.
దేవుని శక్తి, దేవుని టైం స్టార్ట్ అయింది.
ఓ, నీలో ఉజ్జీవం ప్రారంభమైంది.
ఓ, జీవం ప్రారంభమైంది.
ఓ, దేవుని కొరకు ఒక శక్తివంతమైన పాత్రగా నువ్వు వాడబడే టైం స్టార్ట్ అయింది.
టైం స్టార్ట్ అయింది.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ రాత్రి అందుకే నిన్ను తీసుకొచ్చాడు. ఈ రాత్రి నా తండ్రి నిన్ను తీసుకొచ్చాడు ఈ రాత్రి ఇక్కడికి.
అందుకే నిన్ను తీసుకొచ్చాడు ఈ రాత్రి.
మాట్లాడు, మాట్లాడు, మైమరచి మాట్లాడు.
మాట్లాడు, మాట్లాడు, మరచి మాట్లాడు,
నా తండ్రి అని ఎలుగెత్తి మాట్లాడు.
ఎలుగెత్తి మాట్లాడు,
యేసయ్యా అని పిలిచి మాట్లాడు.
పిలిచి మాట్లాడు.
కళ్ళు మూసి దేవుణ్ణి అడుగయ్యా, నీ కోసం బతకాలయ్యా నేను, నీ సాక్షిగా బతకాలయ్యా నేను, నీ కోసం వాడబడాలయ్యా నేను, నా గుండెల్లో ఆశ అయ్యా.
దేవుడు బతకాలి, బతకాలయ్యా, కోసం వాడబడాలి, ఆశయ్యా.
అడుగుదాం, అందరం అడుగుదాం.
అందరం
నా దేవుడు అన్యాయస్తుడు కాదు.
నా దేవుడు అన్యాయస్తుడు కాదు.
నువ్వు అడిగేది న్యాయమైన ప్రార్థన, న్యాయమైన కోరిక, తీరుస్తాడు.
అడిగేది న్యాయమైన ప్రార్థన, న్యాయమైన కోరిక తీరుస్తాడు.
మాట్లాడు, మాట్లాడు, ఆయన్ని కలుసుకో, ఆయన్ని కలుసుకో.
మాట్లాడు, మాట్లాడు, ఆయన్ని కలుసుకో, ఆయన కలుసుకో.
ఆయన శక్తి నీ మీదకి వస్తే, ఆయన ప్రభావం నీ మీదకి వస్తే,
మీదకి వస్తే, మీదకి వస్తే,
నువ్వు రోడ్డు మీద నడుస్తూ వెళుతుంటే అన్య సమాజం అదుగో దేవుని బిడ్డ అని నిన్ను గూర్చి చెప్పాలి.
చెప్పాలి,
నువ్వు రోడ్డు మీద నడుస్తూ వెళుతుంటే అదుగో దేవుని మనిషి అని చెప్పాలి, అడుగో దేవుని మనిషి అని చెప్పాలి, అదుగో దేవుని ఆత్మగలవాడు అని చెప్పాలి, అదుగో అతడు దేవుని సంబంధి అని చెప్పగలగాలి.
చెప్పాలి, చెప్పాలి, వాడు అని చెప్పాలి,
నువ్వు రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే అదుగో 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 దేవుని మనిషి అని చెప్పగలగాలి.
చెప్పగలగాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా తండ్రి, నా తండ్రి, నా బిడ్డలందరినీ అలా చేయి తండ్రి, బిడ్డలందరినీ అలా చేయి తండ్రి, అలా చేయి తండ్రి, నా బిడ్డలందరినీ అలా చేయి తండ్రి.
బిడ్డలందరినీ అలా చేయి, బిడ్డలందరినీ అలా చేయి.
నీవు నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలందరినీ అలా చేయి తండ్రి, అందరినీ చేయి తండ్రి. ఏ ఒక్కరు వేస్ట్ ఫెలోస్ ఉండకూడదు. వాడబడాలి, వాడబడాలి, వాడబడాలి. నీకోసం వాడబడాలి, నీ సేవ చేయాలి, నీ పరిచర్య చేయాలి.
నీ సేవ చేయాలి, పరిచర్య చేయాలి.
ప్రభావంతో నింపు,
ప్రభావంతో,
ప్రభావంతో నింపు.
ప్రభావంతో
ప్లీజ్,
ప్లీజ్.
నీకు తృప్తి కలిగినంత వరకు మాట్లాడు,
తృప్తి కలిగినంత వరకు మాట్లాడు,
తృప్తి కలిగినంత వరకు మాట్లాడు.
తండ్రి, స్తోత్రములయ్యా.
స్తోత్రం.
ఈ అర్ధరాత్రి వేళ నీ సన్నిధిలో చేరి మనసారా నాయనా నీతో మాట్లాడిన మాటలు నువ్వు విన్నావు తండ్రి.
ఈ అర్ధరాత్రి వేళ సన్నిధిలో చేరి మనసారా మాట్లాడిన మాటలు విన్నావు.
నీ బిడ్డలందరూ కూడా ఏ ఏ విషయాల కొరకైతే ప్రార్థనలు చేశారో ఆ ప్రార్థనలు మీరు విన్నారు, మీరు కదిలారు తండ్రి.
బిడ్డలందరూ ఏ ఏ విషయాల కొరకైతే ప్రార్థనలు చేశారో ఆ ప్రార్థనలు మీరు విన్నారు, కదిలారు తండ్రి.
మీకు స్తోత్రాలు.
మీకు స్తోత్రం.
ఒక్కొక్కరి జీవితాల్లో నూతన కార్యాలు మీరు జరిగించబోతున్నారు, ఆశ్చర్య కార్యాలు మీరు చేయబోతున్నారు.
ఒక్కొక్కరి జీవితంలో నూతన కార్యాలు మీరు జరిగించబోతున్నారు, ఆశ్చర్య కార్యాలు మీరు చేయబోతున్నారు.
మీకు స్తోత్రాలయ్యా.
మీకు స్తోత్రాలయ్యా.
నీ సన్నిధిలో చేయబడిన ప్రతి ప్రార్థనకు ఒక అద్భుతమైన జవాబు మీరు దయచేసినందుకొరకై మీకు స్తోత్రాలు నాయన.
సన్నిధిలో చేయబడిన ప్రతి ప్రార్థన అద్భుతమైన జవాబు దయచేసినందుకొరకై మీకు స్తోత్రాలు.
రానున్న దినాల్లో నీ బిడ్డలు సంతోష గానాలతో, అద్భుతమైన సాక్ష్యాలతో నీ సన్నిధిలో నిలిచేటట్లుగా మీరు కృప చూపారు.
రానున్న దినాల్లో మీ సంతోష గానాలతో, అద్భుతమైన సాక్ష్యాలతో మీ సన్నిధిలో నిలిచేటట్లు మీరు కృప చూపారు.
మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా.
మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
మా ప్రార్థనలు విని గొప్ప కార్యాలు మీరు జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
మా ప్రార్థనలు విని గొప్ప కార్యాలు మీరు జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.